హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి బంగాళదుంప mushroom curry అండి. బంగాళదుంప mushroom కర్రీకి కావాల్సిన పదార్థాలు: స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాము. కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది కదా, ఆనియన్ వేసుకుందాము. కరివేపాకు ఒక రెమ్మ. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఆనియన్ని ఫ్రై చేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్, 1 టేబుల్ స్పూన్ పసుపు, బంగాళదుంప పీసెస్ వేసుకుందాము. ఒక్కసారి కలుపుకుందాము. ఈ బంగాళదుంప mushroom కి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. దీనివల్ల ఇంకా ఫ్లేవర్ చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం బంగాళదుంపని మగ్గనిద్దాము. మూత పెట్టుకొని 5 నిమిషాలు అయితే సరిపోతుంది. చూద్దాము. ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుందాము. పచ్చిమిర్చి పేస్ట్ పచ్చివాసన పోయింది కదా, అలానే ఇందులో టమాటో ప్యూరీ వేసుకుందాము. జీలకర్ర పొడి వేసుకుందాము 1 స్పూను. అలానే ధనియాల పొడి. పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాం కాబట్టి కొంచెం చిల్లీ పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. టేస్ట్కి సరిపడా సాల్ట్. మరొకసారి కలుపుకుందాము బాగా. లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. వావ్, స్మెల్ ఇప్పుడే అద్దరిపోతుంది. ఒక్కసారి కలుపుకుందాము. mushrooms వేసుకుందాము. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం గ్రేవీ కోసం.
కొద్దిసేపు మూత పెట్టుకుందాం. ఇలా రావాలి గ్రేవీ. ఈ కర్రీ చపాతీలోకి, బిర్యానీ రైస్లోకి, బగారా రైస్లోకి చాలా బాగుంటుంది. మిరియాల పొడి వేసుకుందాము. ఇది వేయడం వల్ల ఘాటుగా, స్పైసీగా సూపర్ ఉంటుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. అయిపోయిందండి, బంగాళదుంప mushroom curry రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి నా ఛానల్ని. Thanks for watching.